ఇవాళ ఒక సీక్రెట్ కూర karam podi చూపిపోతున్నాను. అది దాదాపు మీరు అన్లిమిటెడ్ అనమాట. నలభై యాభై అరవై కూరలు వేసుకోవచ్చు. అండ్ అన్నిటికీ ఒకటే మంత్రం అనమాట. చాలా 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 బాగుంటుంది. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ పల్లీలు వేయించుకుంటూ స్టార్ట్ చేద్దామా. పల్లీలు ఎండు కొబ్బరి కొంచెం ఎక్కువసేపు వేగుతాయి, అందుకని ఈ రెండు ఫస్ట్ వేస్తున్నాను. పల్లీలు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్, ఒక చిన్న కప్పు పల్లీలు. ఎండు కొబ్బరి ఏమో సగం చిప్ప తీసుకోండి, సిమ్లో వేయిస్తున్నా నేను. ధనియాలు అండ్ అందులో వన్ ఫోర్త్ అంటే జస్ట్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ధనియాలు అయితే వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అండ్ ఇందులోనే సేమ్ వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు మూడు వేసాను నేను. ఇవన్నీ ఒక కేటగిరీకి వస్తాయండి, ఒకలాగే ఒకటే టైంలో ఒకటే దగ్గర వేగిపోతాయి. అండ్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ వన్ టీ స్పూన్ మెంతులు. జస్ట్ మెంతులు అనేది సటిల్గా ఉండాలి, ఆ టేస్ట్ చేదు అనేది ఎక్కువ కనిపించకూడదు. దీంట్లోనే గరం మసాలా వేయండి. ఒకటే ఒక బిర్యానీ ఆకు, ఇంకోండి చెక్క ముక్క కొంచెము, జాపత్రి ఒకటి రెండు రెక్కలు, యాలుక్కాయలు గ్రీన్వి నాలుగు అండ్ లవంగాలు ఏడెనిమిది. ఇదే గరం మసాలా. అంటే ఏంటంటే గరం మసాలా వేసినట్టు తెలియకూడదు, ఇది కర్రీస్లో వాడేది కాబట్టి మసాలా ఎక్కువ టేస్ట్ రాకూడదు. దీంట్లోనే వెల్లుల్లి వేసేస్తున్నాను, ఒక పాయ పాయ పొట్టు తీసింది. సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను కదా, ఇందులో అసలు కర్రీలో ఎలా వేయాలో కూడా చూపిస్తాను మీకు. ఇంత మంచి సువాసన వస్తుందంటే సూపర్. అండ్ ఇందులో గుప్పెడు కరివేపాకు, సేమ్ మన పల్లీలు ధనియాలు ఎంత తీసుకున్నామో అంతే నువ్వులు చాలు. కట్టేస్తున్నా. ఇదిగోండి మన పల్లీలు ఇవి కూడా కలిపేస్తున్నా. దీనిలోకి వన్ టీ స్పూనే వేస్తున్నా, ఉప్పు ఎక్కువ వేయట్లేను నేను, ఎందుకంటే మనం కర్రీస్లో ఉప్పు వేస్తాం కదా, ఇందులో కొంచెమే ఉండాలి. పావు టీ స్పూన్ పసుపు అండ్ ఒక కప్పు కారం, మనం తిన్నంత అనుకోండి, ఇంకా కొంచెం పడుతుంది ఇందులో. ఇక్కడ రెండు టెక్నిక్స్ అండి. కారం తక్కువ తినేవాళ్ళేమో ఇందులో తక్కువ వేసుకోండి, కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఒట్టి కారం ఇంకా కొంచెం వేసుకోండి. అప్పుడు ఏంటంటే పొడి తక్కువ పడుతుంది, మనకి కారం సరిపోతుంది. మనకి పొడి తక్కువ పట్టి కారం మంచిగా ఉండేదే కావాలి. పొడి ఏంటంటే సటిల్ ఫ్లేవర్ ఉండాలి కానీ ఇట్లా కొట్టిన ఫ్లేవర్ ఉండకూడదు, అంటే కారం ఇంకా పడుతుంది. నేనైతే ఎక్కువ వేస్తాను. దీన్ని మొత్తం గ్రైండ్ చేసుకొని వస్తాను. నిమ్మ ఉప్పు జస్ట్ వన్ టీ స్పూన్ వేయండి చాలండి. ఒకవేళ పులుపు ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకో. అన్నిటికంటే నిమ్మ ఉప్పు టేస్టీ అండ్ ఈజీ. గ్రైండ్ చేసుకొస్తాను. అసలు ఇంత కూర ఎలా చేస్తానో కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను నేను. జస్ట్ ఆయిల్ తీసుకున్నాను, కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర అండి. ఆయిల్లో ఆ ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంటుంది. వంకాయలు ఒక పావు కిలో వంకాయలు ఇవి వేసేస్తున్నాను. సో నేను జస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అంతే. మంచిగా ఒక ఐదారు నిమిషాల నుంచి వేగుతుంది. కొంచెం పసుపు వేస్తున్నా ఇప్పుడు. మీకు గుర్తుంది కదా, ఈ పొడిలో కొంచెమే పసుపు ఉంది, కొంచెమే ఉప్పు ఉంది, కావాలని వేయలేదు. కొంచెం ఉప్పు వేస్తున్నా. ముక్కకి ఉప్పు పట్టాలంటే అందులో మొత్తం ఉంటే ఎట్లా అండి, అది జస్ట్ పైన స్ప్రింకిల్ చేయడానికి లైట్గా ఉప్పు. ఇదిగోండి మన మిక్సీ వచ్చేసింది. ఇప్పుడు సిమ్ చేస్తున్నాను, వేగిపోయింది.
ముక్క ఉడికిందా లేదా ఒక్కసారి చూడండి, లేదంటే ఒక రెండు నిమిషాలు మూత పెడితే అయిపోతుంది. ఇది లేత వంకాయలు అయిపోయింది, బంద్ చేస్తున్నా. బంద్ చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని, ఇందుకోసం చెప్పిన పప్పులు తక్కువ ఉండాలి, కారం ఎక్కువ ఉండాలి అని. మనం అవి ఈక్వల్గా వేసామనుకోండి కారం తగ్గిపోతుంది, పప్పులు ఎక్కువ అవుతాయి. అప్పుడు లేకపోతే ఏం చేయాలంటే ఈ పొడి కొంచెం వేసుకొని పైనంగా మళ్ళీ కారం వేసుకోవాలి. ఇంకెక్కువసేపు ఉన్నా మాడుతుంది దాని మీద, ఎందుకంటే మట్టి కుండకి ఎక్కువసేపు హీట్ ఉండే అది ఉంటుంది. సో వేగొద్దు అనుకుంటే తీసేయండి, ఇంకా వేగాలి అనుకుంటే ఉంచుకోండి. నాకు ఇంకా వేగొద్దు, అయిపోయింది కర్రీ. కారం పడ్డాక ఆ పొడి పడ్డాక ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం కూడా లేదు. That's all. ఇలా చేస్తేనే ఇదిగోండి ఇలాంటి అద్భుతమైన కర్రీస్ రెడీ అవుతాయి. అద్భుతమైన ఫ్రై, ఆ కారంతో చేసిన ఫ్రై. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.